Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలంగాణ కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎలబాక గ్రామంలో christmas పండుగను అత్యంత వైభవంగా జరుపుకున్నారు. వాడవాడనా తిరుగుతూ ప్రార్థనలతో, కీర్తనలతో అందరికీ చాక్లెట్లు, స్వీట్లు పంచుతూ christmas శుభాకాంక్షలు తెలిపినారు. చర్చిలో వివిధ కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఎలబాక గ్రామ చర్చిలో భారీ కేక్ను కట్ చేయడం జరిగింది. యేసుక్రీస్తు గురించి christmas పండుగను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా the evangelical machine అధ్యక్షుడు సంఘ పాస్టర్ లజారస్, ఉప సర్పంచ్ యుట్ల దేవయ్య, సంఘ పరిచకులు K John Keluka, V Sudarshanam, V Bhaskar, ward member V Devadas, V Stephen, V Jeevaratnam, Samidas తదితరులు పాల్గొన్నారు.
పనులు చేస్తూ, వ్యవసాయ పనులు, మరి నాయన ఉద్యోగాలు చేస్తూ, మరి నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని మరి ఇచ్చిన కానుకలు కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి ఇళ్ళకి వెళ్తుండగా ఇది మొదలుకొని నా తండ్రి ఇంకొక ఐదు రోజుల బాకీ ఉంది. మరి నాయన ఈ సంవత్సరం ఈ యొక్క సంవత్సరంతో పాటు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టుకుంటుండగా మీ కాపుదల దయచేయండి. మరి రేపటి దినం మీ దాసుల ద్వారా చక్కని సందేశం విని సంవత్సరం అంతా దీవింపబడటకు, వారి కుటుంబాలు వర్ధిల్లేటట్టు, మరి అనారోగ్యంగా ఉన్న వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. జూడి జీడి సుజాత కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇసా కొరకు ప్రార్థన చేస్తున్నాం.
తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తారంజూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే బెత్లెహేమన్నయ్య, తరలినారే బెత్లెహేమన్నయ్య. బంగారము సాంబ్రాణి బోళమన్నయ్య, బంగారము సాంబ్రాణి బోళమన్నయ్య, బాగుగాను శ్రీ యేసుకే అన్నయ్య, బాగుగాను శ్రీ యేసుకే అన్నయ్య. రాజులకు రాజు పుట్టేనయ్య, రాజులకు రాజు పుట్టేనయ్య, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్య, రారే చూడా మనం వెళ్ళుదామన్నయ్య.
ఆడుదమా పాడుదామన్నయ్య, ఆడుదమా పాడుదా.
నా, నా పేరు లాజరు, నేను పాస్టర్ను. దేవాతి దేవుడు లోకపాపను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా పరము నుండి భూ భూది భూమికి ఆయన దిగివచ్చి ఉన్నాడు. ఆయన కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని క్రీస్తుపూర్వము ఏడు వందల సంవత్సరాల క్రితమే ఈ చెప్పబడిన మాట. ఆయన ఈ లోకానికి వచ్చి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవనై ఉన్నానని ఆయన చెప్పి నా మాట మనం అనుసరించి జీవించినట్లయితే ఇది సూక్ష్మంలో మోక్షముగా దేవుడు ఈ నిజమైన క్రిస్ christmas దేవుడు మన మనకు అనుగ్రహించాడు.
కోయడ కోయడ జాన్ మరి ఎల్బాక సంఘంలో మరి సంఘ పెద్దగా కొనసాగబట్టి మరి ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రెండు వేల ఇరవై మూడు మరి christmas మరి జన్మదిన వేడుకల్లో మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఎలబాక గ్రామం అంతా మరి ఇటువంటి christmas శుభాకాంక్షలు జరుపుకోవాలని మరి ప్రపంచ దేశాలన్నింటిలో మరి ఈరోజు జరుపుకున్నారు కనుక మరి మేము కూడా ఎలబాకలో జరుపుకుంటూ మరి సంఘ పెద్దలందరూ పాస్టర్ తోటి మరి జరుపుకొని ఘనంగా ఊరేగింపులో మరి చక్కటి సందేశాలు ఇచ్చుకుంటూ పాటలు పాడుకుంటూ గీతాలతో మరి నాట్యాలతో మరి పాటలు పాడుకుంటూ మరి ఊరంతా ఏరి ఊరంతా ఎలబాక గ్రామం అంతా మరి ఈరోజు శుభవార్త శుభవార్త అందించడం జరిగింది. మరి గత
నేమ్ చెప్పండి.
నా పేరు ముక్త స్నేహ. ఎలబాక గ్రామానికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. christmas శుభాకాంక్షలు. ఈరోజు మేము చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇలాంటి christmas వేడుకలు ఇంకెన్నో జరుపుకుని రావాలని, దేవుడు మమ్మల్ని అందరినీ చల్లగా చూసినందుకు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ christmas. Thank you.
నా పేరు వేర్పుల స్టీఫెన్. నేను సంఘ పెద్దగా గత పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
గట్టిగా.
ఈ ఈరోజు ఎలుపాక గ్రామంలో మరి christmas శుభాకాంక్షలు తెలుపుతూ అందరికి శుభములు తెలిపినాం. యేసుక్రీస్తు పూర్వకాలమున మొదటి రాకడ సమయంలో పాపుల నిమిత్తం వచ్చినాడు. కానీ రెండో రాకడ సమయంలో యేసు ప్రభుల వారు పరిశుద్ధుల కోసమే వస్తున్నాడు. ఆ పరిశుద్ధత కలిగి మనందరం కలిసి జీవించాలని ఆ ప్రభు పేరట మేము మనందరికీ విన్నపం చేసుకునేది ఒకటే, అందరం పరిశుద్ధులు ఉండాలని మనవి. Thank you. Happy happy Christmas, merry merry Christmas.
మీ నేమ్.
నా పేరు కాశ్యప కలూక, వీణవంక మండలం, ఎలబాక గ్రామం. ఈరోజు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం క్రితం పుట్టిన యేసుక్రీస్తు అన్నటువంటి పుట్టిన దినం ఈరోజు. ఆయన christmas శుభాకాంక్షలు మేము నడిపించుకున్నాం. ఊరేగింపుగా ఒక మూడు నాలుగు వందల మందితో ఊరేగింపు జరుపుకున్నాము. మాది బేతనీ ఎవాంజెలికల్ మిషన్ చర్చి ఎలబాక. దీనికి అధ్యక్షులు కల్వల దేవదానం గారు అండ్ కల్వల జోనతాన్ ఎడ్వర్డ్ గారు. వారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్న పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో మా ఎలబాక గ్రామానికి వచ్చారు. ఆయన మా అరవై కుటుంబాలను దేవునిలో నడిపించాడు. దానికి వాళ్ళ కుటుంబానికి వందనం తెలుపుచున్నాము. ఈ ప్రపంచానికి, ఎలబాకకు, వీణవంక మండలం, కరీంనగర్కు అందరికీ christmas శుభాకాంక్షలు.